నమస్తే మిత్రులారా, గురుకులాలకు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది మార్చి నాలుగవ తారీఖున ఎల్బీ స్టేడియంలో అందజేయడం అనేటువంటి జరుగుతుంది. చాలామంది మిత్రులకు ఇప్పటికే సొసైటీ నుంచి కాల్స్ రావడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ సొసైటీ నుంచి మీకు కాల్ మిస్ అయితే తప్పకుండా మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అయితే సాయంత్రం వరకు అయితే మనకు మెసేజ్ అన్న వస్తుంది దాదాపుగా, కాబట్టి ఒక వెబ్ నోట్ కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా మీరు టీజీటీయా, పీజీటీయా, అదేవిధంగా జేఏలా అనేటువంటిది కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, దానికి మించి ఒక కుటుంబ సభ్యునిలాగా తప్పకుండా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎవరైతే కాల్స్ వచ్చాయో వాళ్ళు కూడా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ సాయంత్రం వరకు మెసేజ్ కూడా రావచ్చు మనకు, కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మీ యొక్క ఫోన్ నెంబరు, కొంతమంది రీఛార్జ్ చేసుకోకుండా నాకు ఫోన్ రావడం లేదు సార్ అని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే రెండు రెండు నెంబర్లు మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి. ఒకసారి మీరు ట్రిప్ సొసైటీలో మనం అప్లై చేసినప్పుడు ఏదైతే నెంబర్ ఇచ్చామో దానికి రీఛార్జ్ చేసుకోండి. దాదాపు మెసేజ్ అన్నా అదే రకంగా కాల్స్ అన్నా రావడం అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి వీలైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. Thanks for watching. All the best. Bye. See you.